నమస్కారం. తాజాగా తెలుగుదేశం పార్టీ నుంచి కేసినేని నాని గారు వైసీపీ పార్టీలో చేరటం, ఆల్రెడీ ఆయన్ని విజయవాడ వైసీపీ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం కూడా జరిగిపోయింది. సో ఇప్పుడు ఉన్నట్టుండి ఒక్కసారిగా కేసినేని నాని గారు పార్టీ మారటం వెనుకున్న అసలు రహస్యం ఏంటంటారు?
ఏం లేదండి, అసలు కేసినేని నాని అనే అతను is a covert. 2 సంవత్సరాలుగా అబ్జర్వ్ చేస్తే ఆయన పోకళ్ళు కానీ ఆయన మాట్లాడే విధానం కానీ జనరల్గా ఏంటంటే చాలా దుందుడుగా అహంకార భావంతో ఉంది. మనం అబ్జర్వ్ 2018లో కేసినేని ట్రావెల్స్ అనేది మూతపడ్డాక తెలుగుదేశం పార్టీ మీద ఒక అపవాదు వేసి ఆయన వ్యాపార నష్టాలు చూపించడం కోసం క్లోజ్ చేసేసి తెలుగుదేశం పార్టీ మీద అపవాదు వేశాడు. మళ్ళీ 2019లో తను మళ్ళీ సర్వేలు చేయించుకున్న ప్రకారం మళ్ళీ తెలుగుదేశం పార్టీ తరఫున గెలుస్తాడన్న ఉద్దేశంతో నిల్చున్నాడు. మళ్ళీ ఇప్పుడు ఓడిపోతాడన్న ఉద్దేశంతో ఖచ్చితంగా మళ్ళీ వైసీపీ బాట పెట్టాడు. అంతే తప్ప ఆయన జనరల్గా ఏంటంటే ఆయన ఒక కోవర్ట్గానే ఉన్నాడు వైసీపీకి.
అంటే ఎందుకు అంటే నిన్న మొన్నటి వరకు చంద్రబాబు గారికి ఇంత విధేయత ప్రకటించి వెళ్ళటం వెనక పార్టీలో ఏదో లోకలోకలు ఉన్నాయనేది ఒక వాదన, లేవంటారు అలాంటివి ఏమి?
100% అండి. ఇప్పుడు జనరల్గా ఈయన గారు ఆఫీస్లో ఉంటే మన కార్యకర్తలు అనేవాళ్ళు తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎవరన్నా పార్టీకి వెళ్ళినా కానీ చంద్రబాబు గారి గురించి కానీ లోకేష్ గారి గురించి కానీ తిట్టడం జరుగుతుంది. జనరల్గా ఏంటంటే క్యాడర్ మొత్తం కూడా కార్యకర్తలు అందరూ నాన్నగారి ఆఫీసుకు పోవటం మానేశారు, ఈయనేంటి ఎలా మాట్లాడుతున్నాడు. ఎందుకు తెలంగాణ నాయకులు ఈ మధ్య వాళ్ళ ఆఫీస్కి వెళ్ళేదో సందర్భంలో ఎంపీ గారు కదా ఏదో హెల్ప్ చేయడానికి ఒక ఇష్యూ మీద వెళ్ళినా కూడా ఎందుకు మీరు పని పాట లేక వస్తున్నారు, ఎందుకు ఆ పార్టీ తెలంగాణలో ఏముందని దండగా అని చెప్పి తెలంగాణ నాయకులతో కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అంటే వీళ్ళు వాళ్ళు అని కాదు, ఇప్పుడు క్యాడర్ అంటే కార్యకర్తలతో అని కాదు, అక్కడున్న లోకల్ లీడర్స్ కానీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలతో కానీ ఓడిపోయిన మాజీ మంత్రివర్యులు కానీ ఎమ్మెల్యేలతో కానీ సఖ్యత అనేది లేదు. ఇప్పుడు ఈయన వ్యవహార శైలి నచ్చే ఇప్పుడు ఎవరికి వాళ్ళకి పార్లమెంటరీ పరిధిలో పార్లమెంటరీ ఇన్ఛార్జీలను వేస్తారు, వాళ్ళనే వేస్తారు. ఈయన గారు ఉన్న ఎన్టీఆర్ జిల్లాకి నెట్టెం రఘురామ్ గారిని ఎందుకు వేశారు? ఈయన వ్యవహార శైలి తెలిసే. కాకపోతే ఏంటంటే చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు కానీ ఏం మాట్లాడాల, తన యొక్క వ్యవహార శైలిని అబ్జర్వ్ చేసుకుంటూ వచ్చారు. తనంతట తానే వెళ్ళిపోయాడు.
అంటే ఆయన ఇంకొక విమర్శ కూడా చేశారు, అసలు చంద్రబాబు గారు అభివృద్ధి చేసిందేమీ లేదు, 14 నుంచి 19 వరకు మొత్తం నేనే నిధులు తీసుకొచ్చాను, నేనే అభివృద్ధి చేశాను, వాళ్ళు tdp విజయవాడకు అభివృద్ధి చేయలేదు, చిత్తశుద్ధి లేదని చెప్పి కొన్ని కామెంట్స్ కూడా చేశారు.
అంటే ఈయన 2009లో ప్రజారాజ్యం పార్టీ నుండి తెలుగుదేశం పార్టీకి వచ్చిండా, అభివృద్ధి చూసి వచ్చిండా, బాబు గారిని చూసి వచ్చిండా, విజన్ 2020ని చూసి వచ్చాడా? ఇప్పుడు ఈ అభివృద్ధి అనేది ఆయన చెప్తేనో ఎవరో చెప్తేనో అక్కడ కృష్ణా జిల్లాలో ఇది ఆ ఎన్టీఆర్ జిల్లా ప్రజలందరికీ తెలుసు ఎవరు అభివృద్ధి చేశారు, ఎవరు వాళ్ళు బాబు గారి గురించి తెలుసు, తెలుగుదేశం పార్టీ గురించి తెలుసు, అంతకుముందు గత కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, తెలుగుదేశం పార్టీ ఏం చేసింది అని తెలుసు. ఇప్పుడు బ్రాండ్ అనేది ఒకటి ఉంటుంది. తెలుగుదేశం పార్టీ కానీ చంద్రబాబు గారిని చూసి కానీ సెంటర్లో ఈయన పోయిన నిధులు ఇచ్చినా కానీ ఎవరిని చూసి, ఈ నాన్నగారిని చూసి ఇచ్చారా నిధులు? ఈ నాన్నగారిని చూసి ఇవ్వలేదు కదా.
తెలుగుదేశం పార్టీ బాబు గారిని చూసే తీసుకొచ్చి ఇచ్చారు. ఇప్పుడు రతన్ టాటా ఉన్నాడండి, ఆయన ఒక కంపెనీలో 2% ఒక చారిటీ అనేది సేవా కార్యక్రమాలకు ఉపయోగించాలి. ఈ సేవా కార్యక్రమాలకు ఉపయోగించాలి కనుక ఇప్పుడు ఈయన ఎంపీ కనుక యాజ్ ఏ ఆ పరిచయం బాబు గారిని చూసే ఆయన పరిచయం పెంచుకుంటా. అదే ఇప్పుడు వెళ్ళమనండి, ఏమైనా ఇస్తారేమో అసలు. అంతేందుకు ఈ యొక్క పథకాలు అనేవి ఉన్నాయి చూసారా. ఇప్పుడు తెలంగాణ ఉంది, ఎన్నో వేల కోట్ల పథకాలు ఇచ్చారు జనాలకి. మనము పసుపు కుంకుమ 2018-19లో chandrababu naidu గారు కూడా పసుపు కుంకాలు చాలా ఇచ్చారు, వేల కోట్లు. ఇప్పుడున్న జగన్ ఎన్నో ఉచిత పథకాలు ఇవన్నీ ఇచ్చాడు. అయినా కానీ ఇటు కేసీఆర్ ఓడిపోయాడు, 2019లో బాబు గారు ఓడిపోయారు. ఇప్పుడున్న జగన్ కూడా జనాల్లో సింపతి లేదు, ఈ జగన్ ఇచ్చేస్తున్నాడని. ఈయన ఇచ్చే 100 రూపాయలకి సేవా కార్యక్రమాలకి ఎవరండి గుర్తుపెట్టుకునేది చెప్పండి? ఈయన ఏం చేశాడు? ఇప్పుడు ఆ బ్రిడ్జి తీసుకొచ్చిన ఈయన జేబులో డబ్బులతో పెట్టాడా? సెంట్రల్ గవర్నమెంట్ నిధులతో యాజ్ పర్ నామ్స్ ప్రకారమే అది ఇప్పుడు ఈ నితిన్ గడ్కరీ గారు విడుదల చేశారంటే బాబు గారిని చూసే చేశారు.
అయితే ఇప్పుడు ఆయన ఎంత స్ట్రాంగ్ గా చెప్తున్నారు కాబట్టి నాకు ఒక సందేహం, కేసినేని నాని గారితో పాటు తన కూతురుతో పాటు tdp క్యాడర్ ఎవరైనా వెళ్ళారా?
ఇప్పుడు ఆయన ముందే చెప్పాడు, నాతో ఒక 60% క్యాడర్ మొత్తం నాతో వస్తుంది. ఆ 60%లో 6% కూడా ఒక 6 కూడా పోలా. ఇంకోటి ఏంటంటే జనరల్గా తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఏం చేస్తారంటే అండి, భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకుంటూ వాళ్ళ కన్న కళ్ళకి కష్టపడుతూ ఉంటారు నిర్విరామంగా. కానీ ఈ తండ్రి ఇప్పుడు శ్వేత గారి యొక్క రాజకీయ జీవితంలో బుగ్గిపాలు చేసి పడేశారు. ఈ శ్వేత గారికి chandrababu naidu గారన్నా తెలుగుదేశం పార్టీ అన్నా చాలా అభిమానం. ఈయన తీసుకున్న అహంకారపూరిత నిర్ణయాల వల్ల, దుందుడుకు వ్యవహార శైలి వల్ల తన యొక్క శ్వేత గారి రాజకీయ జీవిత చరిత్ర అనేది ముగిసిపోయింది. ఆ అమ్మాయిని ఎమ్మెల్యే కంటెస్ట్ చేద్దాం అనుకున్నారు, మన మేయర్ కంటెస్ట్ కూడా తెలుగుదేశం పార్టీ పెట్టింది. ఎందుకంటే ఏమి ఇవ్వాలండి గౌరవం? 2 సార్లు ఎంపీ అయ్యాడు. ఎలా అయ్యాడు అంటే ఇండివిజువల్ గా నిలుస్తుంటే ఓట్లు వేశారా? తెలుగుదేశం పార్టీ అంటే నమ్మకం, బాబు గారు అంటే నమ్మకం, ఎన్టీఆర్ గారి జిల్లా అది, ప్రజలందరూ చాలా తెలివైన వాళ్ళు. తెలుగుదేశం పార్టీ బ్యానర్ మీద గెలిచాక ఈయనకేమన్నా ఉందా? కీర్తి కిరీటాలు ఉన్నాయా?
గతంలో కూడా బాబు గారిని అరెస్ట్ చేసిన సమయంలో కానివ్వండి, పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన సమయంలో కానివ్వండి, ఈయన స్పందించలేదనే వాదన అయితే ఇప్పుడు బయటకు వస్తుంది. నిజంగా స్పందించారా లేదా?
100% అండి. ఈయన స్పందించలేదు, ఎక్కడా కూడా మాట్లాడలేదు. ఇప్పుడు అసలు ఎందుకు యువగళం పాదయాత్ర లాస్ట్ ఇయర్ జనవరి 27 జరిగింది. జనవరి 27 నుండి యువగళం పాదయాత్ర జరుగుతుంటే ఏ ఒక్క రోజు కూడా లోకేష్ గారిని వెళ్ళి కలవల. అంటే ఇప్పుడు అక్కడ లోకేష్ గారిని కూడా తిట్టిన సందర్భాలు ఉన్నాయి అడపాదడప. ఇక్కడ ఏంటంటే లోకేష్ గారి యొక్క పాదయాత్రకు అనూహ్యమైన స్పందన వచ్చింది. ఇప్పుడు అదే టైంలో వాళ్ళ తమ్ముడు చిన్ని గారు ప్రతి పాదయాత్రలో ప్రతి ఒక్క జిల్లాకి వెళ్ళాడు. యువగళంలో లోకేష్ గారిని కలుస్తూ వచ్చాడు. అక్కడున్న సాధక బాధకాలు కానీ తన వంతుగా ఏం చేయాలని చేయటం కానీ చేశాడు. సరే, ఓకే, ఇమ్మెటీరియల్ అండి, ఇద్దరిలో వచ్చారు. ఈయన గారు అసలు ఒక్కరోజు కూడా పాదయాత్రలో వెళ్ళి సంఘీభావం తెలిపింది లేదు, ఒక పుల్ల తీసి అటు పెట్టింది లేదు. ఎందుకు పాదయాత్ర ఎందుకు చేస్తున్నారు? ప్రజల కోసం కాదా? అక్కడ నుండి ఇక్కడ వరకు, ఇప్పుడు కుప్పం నుండి ఇచ్చాపురం వరకు పాదయాత్ర సంకల్పం చేస్తే ఏ ఒక్క రోజన్నా పార్టిసిపేట్ చేశాడా? ఇప్పుడు లోకేష్ గారు ఏమనపోయినా, బాబు గారు ఏమనపోయినా కార్యకర్తలు చూడట్లేదా, నాయకులు చూడట్లేదా? అదేంటి మా నాన్నగారు బాగాలేదంటే ఎంపీ గారు బాగాలేదా అలా కొన్నున్న తెలుగుదేశం కార్యకర్తకు ఉండదా?
అయితే ఇప్పుడు ఎంపీగా ఆయన వైసీపీ పార్టీకి వెళ్ళారు కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి అయితే ఒక అభ్యర్థి కావాలి. అయితే ఇటీవల కాలంలో వినపడుతున్న పేరు కేసినేని చిన్ని, అంటే బహుశా సోదరుడు. సో ఒకవేళ నిజంగా ఈయన ఎంపీ అభ్యర్థి అయితే బలంగా నిలబడి తెలుగుదేశం పార్టీ కేడర్ని నిలబెట్టుకునే ఆ దమ్ము ఆయనకుందా?
ఖచ్చితంగా అండి. తెలుగుదేశం పార్టీ తరపున అక్కడ ఒకవేళ గనుక చిన్ని గారిని పెడితే ఇప్పుడు అనౌన్స్ చేస్తారు, ఎవరిని చేస్తారు ఇంతవరకు చేయలేదు. కేసినేని చిన్ని గారు సమర్థుడే. ఇప్పుడు ఏంటంటే ఒకవేళ అదే కుటుంబంలో ఉన్న వ్యక్తి, తోడబుట్టిన వాడే, ఇద్దరికి వ్యత్యాసం చూడండి ఎంత ఉండో. కేసినేని చిన్ని గారు అనేటోడు స్వతహాగా కూడా ఆ కేసినేని ట్రావెల్స్ లో ఉన్న ఉద్యోగస్తులతో కానీ సోదరభావంతో మెలుగుతూ అందరితో మమేకమై ఉంటాడు. ఒక్కసారి పలకరిస్తే మళ్ళీ మళ్ళీ మాట్లాడాలనిపిస్తుంది తనతో. తను ఏంటంటే తన సేవా కార్యక్రమాలు ఆయన ఏం చెప్పుకోడు, నేను అవి చేశా, ఇప్పుడు కిడ్నీ బాధితులు చేశాడు, క్యాన్సర్ హెల్త్ క్యాంపులు పెట్టాడు, ఉచిత అన్నా క్యాంటీన్. జగన్ గారు అన్నా క్యాంటీన్ క్లోజ్ చేశాక ఇప్పటికి రోజుకు 2000 మందికి అన్నా క్యాంటీన్లు పెడుతున్నాడు. 2000 మందికి అన్నా క్యాంటీన్ ద్వారా భోజనాలు అందిస్తున్నాడు. ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఒక నాయకుడిగా ఏం పోట్లా, ఒక కార్యకర్తగానే పోతున్నాడు. ఆయన స్వతహాగా నేను ఎప్పుడూ కార్యకర్తనే చెప్తాను. ఈయన చిన్ని గారు చేయించారు యువగళానికి సాంగ్స్ కానీ, చంద్రబాబు గారు అంటే అభిమానం ఆయనకి. ఎందుకంటే ఆయన చేసిన అభివృద్ధి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వల్ల ఇవాళ ఇలా ఉన్నాం, రూపాయి తిన్నాము, రియల్ ఎస్టేట్ ద్వారా ఉన్నామంటే ఆయనకు ఆ కృతజ్ఞత ఉంది. మళ్ళీ బాబు గారు గెలవాలని తపనుంది. నాకు సీట్ ఇచ్చినా ఏపోయినా బాబు గారు సీఎంగా చూడాలని ఆయన తపన.
వీళ్ళిద్దరికి మధ్య వ్యత్యాసం చెప్పాలంటే ఏం చెప్తారు?
ఇద్దరికి వ్యత్యాసం చెప్పాలంటే నాని గారు అహంభావం ఎక్కువ అండి, పొగరుబోడుతో ఉండేది. చిన్ని గారు మృదు స్వభావి. చిన్ని గారితో ఒక్కసారి మాట్లాడితే మళ్ళీ మాట్లాడాలనిపిస్తుంది. ఆయన గడప తొక్కొచ్చు, మాట్లాడొచ్చు, ప్రజలతో మమేకమై ఉంటాడు, జనాలు అందరితో కలివిడిగా ఉంటాడు. ఇప్పుడు అదే నాని గారితో మాట్లాడండి, డొల్లిస్తూ ఉంటాడు మాటలు. ఇప్పుడు ఏ ఒక్క లీడర్తో ఇంటరాక్షన్ లేదు. ఎంతమంది లీడర్లు పోయారు తెలుగుదేశం పార్టీ నుండి? ప్రజలు చూస్తున్నారు కదా. ఆయన యొక్క వ్యవహార శైలి కానీ, ఆయన యొక్క కుళ్ళు కుట్రలు అన్నీ కలిపి అసలు అందరూ ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇక్కడ వైసీపీ పార్టీలో ఉన్న కొడాలి నాని, వంశీ వీళ్ళిద్దరూ బయట ఉండి తిడుతున్నారు chandrababu naidu గారిని, లోకేష్ గారిని. తెలుగుదేశం పార్టీలో ఉండి ఈ కేసినేని నాని తిడుతున్నాడు. చూడండి, ఆ బయట ఉండి వాళ్ళతో తిట్టు, ఈయన ఇక్కడ లోపల నుండి తిడుతున్నాడు. ఇంకా అదే వాళ్ళు ఇక ఈయనంటే ఈ ఒక్క ఎగ్జాంపుల్ చాలు చెప్పడానికి.
నిజంగా ఆయనకు అంత అసంతృప్తి ఉంటే ముందే వెళ్ళిపోవచ్చు కదా, ఎందుకు ఎన్నికలు 2 నెలలు 3 నెలలు ఉండగా దూకటం?
అంటే గెలుస్తాడు కదా ఇక్కడ ఉంటే. ఇప్పుడు బలం ఎటుంటే అటే ఉండాలి కదండి. కానీ మనం అంటే బాబు గారు అంటే నచ్చదు, వ్యవహార శైలి నచ్చదు, కానీ ఇక్కడ ఉంటే గెలుస్తారు, అటుంటే ఎలాగో ఓడిపోతాడు కదా. శ్రీకాకుళం నుండి ప్రకాశం జిల్లా దాకా వైసీపీ నుండి వలసలు వస్తుంటే ఈ మునిగిపోయే పడవ ఎక్కడానికి అటుపోయాడు ఈయన. మీరు చూస్తూనే ఉన్నారు కదా ఇప్పుడు ఉన్న రాజకీయ పరిస్థితుల్లో రాష్ట్రంలో ఏ రకంగా ఉన్నాయో. అందరూ ఒకవైపు వస్తుంటే రాష్ట్రం బాగుపడాలని అందరూ ఒకే ముక్తకంఠంతో ఉన్నారు జనరల్. ఈ ఈ క్యాండిడేట్ చూసారా, ఈయన యొక్క నిజ స్వభావం తెలిసింది. అంటే వైసీపీ పార్టీ వల్ల లాభపడిపోతున్నాడా, అటేపు లాభం పొందాడని పోతున్నాడుగా ఆ కృతజ్ఞత చూపించుకోవటానికి. ఈ టైంలో ఎవరిని పోతున్నారా? ఖచ్చితంగా is a YCP కోవర్టర్ కనుకే ఖచ్చితంగా మళ్ళీ తాను గూటికి పాత గూటికి వెళ్దామనే ఉద్దేశంతో వెళ్ళాడు. అందుకనే ఢిల్లీలో కానీ విజయసాయి రెడ్డితో కానీ ఇంటర్నల్గా సంబంధాలు ఉండే ఇవన్నీ కనపడుతూనే ఉన్నాయి కదా. ఇప్పుడు మన నందిగాంలో కూడా నందిగామ ఎమ్మెల్యేలతో కూడా ప్రోగ్రాముల్లో పాల్గొన్నారు. అదే గద్దె రామ్మోహన్ రావు గారు కానీ అక్కడ లోకల్లో బోండా ఉమా గారు కానీ వాళ్ళ యొక్క కార్యక్రమాల్లో కానీ ఏ ఒక్క ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ అయ్యాడా ఎప్పుడన్నా? అంతే. అసలు ఫర్ ఎగ్జాంపుల్ యువగళంలోనే కనపడలేదు కదా, అన్ని లక్షల మంది వచ్చారు విజయవాడలో, యువగళంలో కనపడ్డాడండి?
2024లో సరే tdp తరఫున అభ్యర్థి ఎవరైనప్పటికీ కూడా కేసినేని నాని మీద, వైసీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి కేసినేని నాని మీద గెలిచే అవకాశం ఉందంటారు. ఎందుకంటే ఆయన 60% tdp ని కృష్ణా జిల్లాలో ఖాళీ చేస్తానని ఒక ఛాలెంజ్ కూడా విసిరాడు ఆయన.
ఖచ్చితంగా అండి, దీనికైతే కృష్ణా జిల్లా ప్రజలే సమాధానం చెప్తారు. దీనికి ఎవ్వరు అవసరం లా. మినిమంలో మినిమం 1.5 లక్షల నుండి 2 లక్షల మెజార్టీతో తెలుగుదేశం పార్టీ అక్కడ నిల్చుంటే 100% మేబీ చిన్ని గారికి ఇచ్చే అవకాశం ఉంది. చిన్ని గారు అయితే ఒకవేళ చిన్ని గారు పార్లమెంటరీ అభ్యర్థిగా నిల్చుంటే మాత్రం వాళ్ళ అన్నని కాదు ఎవరైనా కాదు, అక్కడ తెలుగుదేశం పార్టీ గెలవాలి, chandrababu naidu గారు సీఎం కావాలన్న ఉద్దేశంతో 1.5 లక్షల నుండి 2 లక్షల మెజార్టీతో భారీ మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది 100%.